అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. పిల్లరా, అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు మనకి అనుగ్రహించిన మనకి కొత్త రోజును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. ఇన్ని రోజులుగా వాక్యం మీతో పంచుకోకపోవడం కారణం నా గొంతు పాడైపోవడం, నాకు వాటర్ చేంజ్ అవడం వల్ల జలుబు, బాడీ పెయిన్స్, జలుబు, జ్వరంలా, జ్వరం కాదు జ్వరంలా కాస్త సుస్థి చేసింది. దానివల్ల నేను మీకు అందుబాటులో లేను. అయినను వాక్యం అయితే పంచడానికి నా మాటని మీకు చేరకపోయినా వాక్యం మీకు చేరాలని పంపించేవాడిని. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నన్ను స్వస్థపరిచాడు. నన్ను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. ఉదయకాలమున మొబైల్లో చూసిన వెంటనే, అంటే ప్రార్థన చేసుకున్న తర్వాత నెట్ ఆన్ చేసేసరికి రాత్రి అప్లోడ్ చేయాల్సిన రీల్ ఒకటి రాత్రి అవ్వక ఇప్పుడు అయింది. సో అప్లోడ్ అయిన తర్వాత నేను స్వైప్ చేస్తూ ఉంటే వచ్చిన మొట్టమొదటి రీల్ ఏదైతే ఉందో అది స్కిన్ కేర్ గురించి చెబుతా ఉన్నారు. ఏంటంటే సెలబ్రిటీసు లేదా మనమైనా సరే మన చర్మము కాంతివంతముగా ఉండాలి అంటే మెలనిన్ అనే ఒక ప్రోటీన్ కావాలని, ఆ ప్రోటీను ఎక్కువగా బీట్రూట్లో ఉంటుందని, అలాగే క్యారెట్ తినడం వల్ల ఏ విటమిన్ డెవలప్ అవుతుందని, అంతేకాకుండా సిట్రిక్ యాసిడ్ ఉండేవి అంటే నిమ్మకాయ పులుపు సంబంధించినవి అయితే మన శరీరము కాంతివంతముగా, అంతేకాకుండా ఆ చర్మం ముడతలు పడకుండా మన వయస్సు తక్కువగా చూపించడానికి ఇలా సహాయం చేస్తుంది, ప్రభావితం చేస్తుంది, ఇలా వాడాలి అని చెప్పి ఒక ఇన్ఫ్లుయెన్సర్ చెప్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నాకు దాని మీద ధ్యాస లేదు. కానీ ఆ తర్వాత నేను వాక్యం చదువుతా ఉంటే యోబు గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంది, 2వ అధ్యాయము 3, 4, 5. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడను న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు. నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకను తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడనగా అపవాది అంటున్నాడు.
చర్మము కాపాడుకొనుటకై చర్మమును, తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తు నరుడిచ్చును కదా. అంటే చర్మాన్ని కాపాడుకోవడానికి, చర్మ సౌందర్యాన్ని కాపాడుకోవడానికి మనుష్యులు అధిక ప్రాధాన్యతనిచ్చుదురు అన్న మాట పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియజేయడం జరిగింది. అరే, నేను ఎప్పుడు ఈ కోణంలో చూడలేదే అనుకుంటూ ధ్యానం చేస్తా ఉన్నాను. అయితే చూడండి, అపవాది చెప్తున్న మాట అది, చర్మము కాపాడుకున్నట్టుకి చర్మమును. ఈ రోజుల్లో కేవలము చర్మ సౌందర్యము కోసము, బాహ్య సౌందర్యము కోసము మనుష్యులలో అధిక ప్రాధాన్యత సంతరించుకుంటా ఉంది. కానీ లోపల ఉన్న ఆ జుగుప్సాకరమైన శారీరక సంబంధమైన ఆ ప్రవర్తన కానీ, ఆలోచనలు కానీ, క్రియలు కానీ, వారి యొక్క ఉద్దేశములు కానీ సరిచేసుకోవాలి, సమాధానపరచుకోవాలి, వాటి నుంచి విడిపించబడాలి. మనము దేవుని సంబంధులము, ఆత్మ సంబంధులము, ఆత్మానుసారులుగా జీవించాలనే విషయాన్ని మర్చిపోయి కేవలము బాహ్య పరమైన బాహ్య సౌందర్యం మీద శ్రద్ధ చూపించేవారుగా ఉంటారు మనుష్యులు అని అపవాది ఇక్కడ సర్టిఫై చేస్తున్నాడు. అంతేకాకుండా తన ప్రాణమును కాపాడుకున్నట్టుకి తనకు కలిగినది యావత్తును నరుడిచ్చును కదా అని చెప్పి ఇక్కడ సర్టిఫై చేస్తున్నాడు. అందుకనే కదా మనం హాస్పిటల్స్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఎంత డబ్బుని ఖర్చు పెడతాను డాక్టర్ గారు, మా బిడ్డ ప్రాణాలు కాపాడండి, మా వాడి ప్రాణాలు కాపాడండి అని చెప్పి మనం ప్రాధేయపడతా ఉంటాం. అంటే ప్రాణము కోసము యావత్తును ఇవ్వడానికి సిద్ధపడింది కదా. ఇంకొకసారి నీవు చెయ్యి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిని ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవను అని ఇక్కడ అపవాది దేవునితో చెబుతా ఉన్నాడు. మనుషుడి యొక్క ప్రవర్తన గురించి చెప్తా ఉన్నాడు. ఆ తర్వాత దేవుడు అతని ప్రాణాన్ని తప్ప నువ్వు దేన్నైనా తీసుకో, దేన్నైనా నువ్వు దూరం చేసి చూడు, నువ్వు పరీక్షించు, శోధించు అని చెప్పి దేవుడు అతనికి పర్మిషన్ ఇస్తాడు. అది సెకండరీ. ఇప్పుడు నేనేమంటున్నాను అంటే, చర్మ సౌందర్యం విషయంలో నువ్వు ఏమైనా ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తున్నావా, శ్రద్ధలు తీసుకుంటున్నావా, వయసు గురించి ఆలోచిస్తా ఉన్నావా, హెయిర్ డైలు చర్మానికి లేదంటే ముఖానికి రాసుకోవడానికి స్కిన్ కేర్ క్రీములు గట్రా వాడుతా ఉన్నావా? గుర్తుపెట్టుకో, అపవాది నిన్ను గమనిస్తా ఉన్నాడు. నీకు ఏదైతే బలహీనతగా ఉంటుందో దాని ద్వారానే నిన్ను దేవునికి దూరం చేయడానికి, లోకానికి చేరువ చేయడానికి చూస్తాడు. దేనికోసమైతే నువ్వు సమయాన్ని కేటాయిస్తావో దాని ద్వారా నిన్ను తన పరిధిలోకి, తన వైపు లాక్కోవడానికి అపవాది ప్రయత్నం చేస్తాడు. ఈ సహోదరి సహోదరులారా, దేవుడి అనుమతి లేకుండా, దేవునికి తెలియకుండా మన తల వెంట్రుకలలో ఒకటైనను రాలిపోదు అని, మన దేవుడు అంత స్పష్టమైన ప్రణాళిక, అంత స్పష్టమైన ఆలోచన మన ఎడల కలిగి ఉన్నప్పుడు మనము ఈ బాహ్య సంబంధమైన వాటి విషయంలో శ్రద్ధ తీసుకోకపోవడం ఏమాత్రము న్యాయం. అలా అని చెప్పేసి చింపురు జుత్తేసుకొని తలకు నూనె రాయకుండా, ముఖానికి కనీసం మొహం కూడా కడుక్కోకుండా ఉండమని నేను చెప్పట్లేదు. ఎక్కువ ప్రాధాన్యత శారీరానికి, శారీరక సంబంధమైన వాటికి ఇవ్వద్దు అని వాక్యం చెబుతుంది అని మీకు చెప్తా ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏదైతే చూస్తారో, ఉదాహరణకి సోషల్ మీడియాలో కానీ, ఇన్స్టా కానీ, లేదా యూట్యూబ్ కానీ, దానికి సంబంధించినవే పదే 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 మీకు సజెస్ట్ చేయడానికి ఒక ఆల్గరిథం సెట్ చేయబడి ఉంటుంది మీడియా యాప్స్లో. అంటే మీరు దేనికైతే చూస్తారో, ఒక 10 సెకండ్స్ కన్నా ఎక్కువ టైం కేటాయిస్తారో, దేనికైతే లైక్ కొడతారో, దేనికైతే షేర్ చేస్తారో, లేదా సేవ్డ్ ఐటమ్స్లో పెట్టుకుంటారో, అవే మీకు పదే పదే సజెస్ట్ చేయడానికి కారణం ఏంటి అని అంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వారు మన తాలూకు డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసి మనకు అవే సజెస్ట్ చేసేటట్టుగా అదొక బిజినెస్ ట్రిక్ అనమాట. అది ఒక వ్యాపార సంబంధమైన ఒక సిస్టమ్గా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంటే నువ్వు దేనికోసమైతే ప్రాధాన్యత ఇస్తావో అదే నీకు కనబడుతుంది. అలాగే నువ్వు దేవునికి సంబంధించిన వాటి విషయంలో ఉంటావా, దేవునికి సంబంధించిన వాటిని లైక్ కొడతావా, దేవునికి సంబంధించిన వాటిని షేర్ చేస్తావా, నీకు అవే సజెషన్స్ వస్తాయి. కాబట్టి నీ క్రియలు ఏవైతే ఉన్నాయో వాటికి తగినట్లుగానే నీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మారబోతాది అని ఏఐ ద్వారా దేవుడు మనకు తెలియజేశాడు. ఇంకొక మాట నేను చెప్పాలని ఆశపడతా ఉన్నాను. మూడవ మందిరం కట్టబోతున్నారు. మూడవ మందిరము కట్టిన తర్వాత ఆ లోపలికి యాజకుడు వెళ్ళి బలి అర్పించి రావాలి. అలా రావడానికి యాజకుడికి బదులుగా ఒక రోబోట్ని పంపిస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దాన్ని పంపించి బలి అర్పించడం కోసం ప్రయత్నం చేస్తారు. ఇదే నాశనకరమైన హేయ వస్తువు. ఇది ఎప్పుడైతే జరుగుతుందో తద్వారా అపవాది బయలుపడతాడు, అంత్యక్రీస్తు బయలుపడతాడు, ఇక దేవుని యొక్క రాకడ దగ్గరగా ఉంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మన చుట్టుపక్కల జరుగుతున్న వాటిని బట్టే మన యొక్క ఆత్మీయత ఆధారపడి ఉంటుంది. మన చుట్టుపక్కల జరుగుతున్న వాటిని గమనించండి, వాటిలో కూరుకుపోకండి. మీరు పదే పదే స్కిన్ గురించి లేదా మీ ఆరోగ్యం కోసం మీరు ఆలోచించినట్లయితే నిమ్మకాయ సంబంధించిన ఏమైనా మీరు తీసుకుంటే తద్వారా మీ చర్మము కాస్త బాగుంటుంది. అలాగే క్యారెట్, బీట్రూట్ ద్వారా అయితే ప్రోటీన్స్ అందుతాయి. అలాగే మిగతా కూరగాయల ద్వారా ఎక్కువ ఎక్కువ ప్రోటీన్స్ మీ శరీరానికి అందుతాయి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినండి, అది దేవుడు మన కోసమే చేశాడు, అది తప్పులేదు. కానీ ప్రత్యేకంగా క్రీములని ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించి వాటి కోసం డబ్బులు ఖర్చు పెట్టి అపవాదికి సమీపస్తులు కాకుండా, దేవుడు ప్రతి ఒక్క మనిషిని తన దృష్టిలో అందంగా తీర్చిదిద్దాడు. ప్రత్యేకంగా ఆర్టిఫిషియల్ సంబంధించి అందాల కోసం ఆధారపడకండి, వాటి మీద ఆరాటపడకండి, వాటి ద్వారా మీరు దేవునికి దూరం కాకండి అని దేవుడు ఈ రోజు ఉదయకాలమున మీతో నాతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అట్టి రీతిగా మనము దేవుని యందు భయం కలిగి, భక్తి కలిగి, ప్రతి విషయంలో కూడా జాగ్రత్త కలిగి, బాహ్య సంబంధమైన విషయాలలో కాకుండా అంతరంగిక పరిశుద్ధతకు ప్రాధాన్యత ఇచ్చి దేవునికి మహిమకరంగా జీవిద్దాం. ప్రయత్నం చేద్దామా? మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఘనుడా, గొప్పవాడా, స్తోత్రములు. ఈ సమయం అందు ప్రభు నీ బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి స్తోత్రములు. అయినా విత్తిన వాక్యము ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయండి ప్రభు. మాలో నైనా మాకు తెలియకుండానే మమ్మల్ని లోబర్చుకుంటున్న లోకము, శరీరము, దాన్ని జయించుటకు మీరు కృప చూపించి మీ కృప బాహుల్యం చొప్పున మమ్మల్ని తృప్తిపరచి, బలపరచి, భద్రపరచమని వేడుకుంటూ మహోన్నతుడు మా రక్షకుడు రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ చిన్ని ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day. ఈ వర్తమానము మీకు అంగీకారయోగ్యంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ మిత్రులతో, మీ సంఘస్థులతో షేర్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేట మనవి చేస్తా ఉన్నాను. Thank you so much. God bless you.